హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏవి upper road spirits back side లోని ఒక ల్యాండ్ వచ్చిందనమాట. అది చూడడానికి వచ్చాం. సో మనకి ఈ ల్యాండ్ వచ్చేసరికి బాబా నగర్ లో ఉందండి. ఏవి అప్పర్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మీకు చుట్టూ కూడా అపార్ట్మెంట్స్ ఉంటాయి. అండ్ పక్కన చూసుకుంటే మనకి కొత్తగా అపార్ట్మెంట్ కూడా కడుతున్నారు. చుట్టూ కూడా అపార్ట్మెంట్ చాలా ఉన్నాయి. ఆల్రెడీ డెవలప్డ్ ఏరియా ఇదంతా కూడా. ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అన్ని కూడా ఉంటాయి చుట్టుపక్కల. సో మనకి ఈ ల్యాండ్ వచ్చేసరికి చుట్టూ కూడా వీళ్ళు ఫెన్సింగ్ వేసేసుకున్నారనమాట. సో మనకి ఇది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ అండి. అండ్ దీని మెజర్మెంట్స్ వచ్చేసరికి అరవై నాలుగు ఇంటూ అరవై తొమ్మిది అనమాట. టోటల్ గా ఫోర్ నైన్టీ స్క్వేర్ యార్డ్స్ అండి, నాలుగు వందల తొంభై గజాలు. READY TO CONSTRUCTION అండి. మీరు దీంట్లో ఒక మంచి ఇల్లు అయితే కట్టుకోవచ్చు రెడీగా మీరు. సో ఇక్కడ ప్రైస్ అయితే మనకి మార్కెట్ వాల్యూ అరవై వేలు నడుస్తుందండి. ఇక్కడ గజం వచ్చేసరికి అరవై వేలు నడుస్తుంది. సో మన ప్రైస్ వచ్చేసరికి ఈ LAND COST యాభై ఐదు వేలు చెప్తున్నారు. యాక్చువల్ గా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఇక్కడ అరవై వేలు అయితే నడుస్తుంది. సో మీలో ఎవరికైనా ఈ సౌత్ ఫేసింగ్ లో ల్యాండ్ ఇన్వెస్ట్ చేసుకుందాం అనే ఆలోచన ఉంటే మాత్రం నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు మీరు. ఈ వీడియోలో నా కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను. అండ్ డిస్క్రిప్షన్ లో కూడా ఈ ల్యాండ్ కి సంబంధించిన పూర్తి వివరాలు ఇస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్ కూడా చూడండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. సో ఇదైతే మాత్రం ప్రైమ్ లొకాలిటీలో ఉందండి ఈ ల్యాండ్. ఏమైనా కానీ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. నాలుగు వందల తొంభై గజాల్లో మంచి ఇల్లు కట్టుకోవచ్చు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. ఇదైతే రాజమండ్రిలోనే ప్రైమ్ లొకాలిటీలో ఉంది. మనకి ఏవి అప్పర్ రోడ్ కి వాకబుల్ డిస్టెన్స్ అనమాట ఈ ల్యాండ్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.